డిన్నర్ ఏం చేయాలి డిన్నర్ ఏం చేయాలని అడిగి అడిగి అడిగితే ఇంకా పిల్లలు మా ఆయన కలిపి ఎగ్ రైస్ చేసేసే ఈ పూటకి అని చెప్పి అన్నారు. ఇంకా సరే అని చెప్పి నా స్టైల్లో ఎగ్ రైస్ చేశాను. మీరు కూడా చూసేసేయండి. ఆనియన్స్, టమాటోస్, మిర్చి, కరివేపాకు, కొత్తిమీర అన్నీ కోసిపెట్టుకొని ఆయిల్ మరిగిన తర్వాత అందులో ఆనియన్స్ వేసి, ఆనియన్స్ వేగిన తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి, తర్వాత పచ్చిమిర్చి, కరివేపాకు వేసి అవి కొంచెం ఫ్రై అయిన తర్వాత టమాటోస్ వేసి, అవి కొంచెం తొందరగా మగ్గడం కోసమని కొంచెం సాల్ట్ వేసి, టమాటోస్ కొంచెం మగ్గిన తర్వాత కొంచెం పసుపు, కారం, ధనియా పౌడర్, జీరా పౌడర్ వేసి కొంచెం పచ్చివాసన పోయినంత వరకు ఒక వన్ మినిట్ టూ మినిట్స్ అట్లా ఉంచేసి, తర్వాత ఒక ఫోర్ ఎగ్స్ అట్లా ముందుగా ఒక బౌల్లో కొట్టి ఉంచుకొని ఇందులో వేయాలన్నమాట. వేసిన తర్వాత అది కొంచెం ఆమ్లెట్ అంటే వెంటనే కలిపేస్తే చిన్న చిన్నగా అయిపోతుంది కదా, అది కొంచెం పెద్ద పెద్ద పీసెస్ లెక్క ఉంచుకోవాలంటే కొంచెం ఆమ్లెట్లా అయినంత వరకు ఉంచుకొని తర్వాత దాన్ని పెద్ద పెద్ద పీసెస్ లాగా కట్ చేసుకొని కొంచెం కొత్తిమీర చల్లుకొని ఇంకొంచెం సాల్ట్ యాడ్ చేసుకొని ఒకసారి అంతా మిక్స్ చేసేసుకొని తర్వాత మనం ముందుగా వండిన వైట్ రైస్ అంతా అందులోకి ట్రాన్స్ఫర్ చేసుకొని మొత్తం అంతా వైట్ రైస్కి అంతా పట్టేలాగా అంతా మంచిగా కలుపుకున్న తర్వాత కొంచెం సాల్ట్ సరిపోయిందో లేదో ముందుగానే చూసుకొని స్టవ్ ఆఫ్ చేసేసుకోవడమే, అంతే సింపుల్. చాలా ఫాస్ట్గా చెప్పేశాను కదా, మీరు కూడా ఒకసారి ట్రై చేయండి, స్లో మోషన్లో పెట్టుకుని చూడండి. నేనైతే ఎక్కువ మసాలా లేనండి, పిల్లలు కూడా తింటారు కాబట్టి. ఆఫ్టర్ డిన్నర్ ఇంకా క్లీనింగ్ అనమాట. వీక్లీ టూ టైమ్స్ అయినా స్టవ్ మొత్తం క్లీన్ చేసుకుంటే కానీ నాకు మంచిగా అనిపించదు. మొత్తం కిచెన్ ఆ కింద నా ఫ్లోర్ ఉంటుంది కదండి, ఆ ప్లాట్ఫామ్, అదంతా క్లీన్ చేసేసి వీక్లీ టూ టైమ్స్ మాత్రం ఖచ్చితంగా స్టవ్ని మొత్తం ఇట్లా డీప్ క్లీనింగ్ లెక్క చేస్తూ ఉంటానండి. అట్లా అయితేనే నాకు మంచిగా అనిపిస్తుంది. దట్టు బొద్దింకలు అవి రాకుండా ఉంటాయన్నమాట. రోజు పై పైన మనం తుడిచేస్తే సరే వీక్లీ టూ టైమ్స్ ఇట్లా డీప్ క్లీన్ చేసుకుంటేనే మంచిగా ఉంటుందండి కిచెన్ అంతా. మొన్న ఎప్పుడు ఇన్స్టాగ్రామ్ స్క్రోల్ చేస్తుంటే ఒక వీడియో చూశానండి. ఆ బర్నర్ హోల్స్ని పిన్స్తో మనం అట్లా మంచిగా క్లీన్ చేస్తానంటే ఫ్లేమ్ అన్నది పెద్దగా వస్తుందంట. నేనైతే ట్రై చేశానండి, బాగానే వచ్చింది, ఫ్లేమ్ చాలా పెద్దదిగా వచ్చింది. మీ ఫ్లేమ్ కూడా ఇట్లా చిన్నగా వస్తే ట్రై చేయండి ఒకసారి ఈ టిప్ని. ఇంకా నెక్స్ట్ వచ్చేసి గిన్నెలు అనమాట. ఏదేమైనా సరే పడుకునే ముందు ఆ గిన్నెలన్నీ క్లీన్ చేసి పడుకుంటే కానీ మనశ్శాంతిగా నిద్ర పట్టదనమాట. అవి ఏమైనా ఉన్నాయి అంటే ఒక్కొక్కసారి బద్దకించి వదిలేస్తాను, అవి ఉన్నాయంటే ప్రాపర్గా స్లీప్ ఉండదండి. చాలాసార్లు నేను అబ్జర్వ్ చేశాను, నైట్ మొత్తం అంతా క్లీన్ చేసుకొని పడుకుంటే కానీ ప్రశాంతంగా నిద్ర పట్టదు. మేబీ ఇంట్లో ఉన్న ఆడవాళ్ళందరికీ ఇట్లానే ఉంటుందేమో, ఏదైనా పని ఉంది అంటే మాత్రం అస్సలు నిద్ర పట్టదు కదా, పని మీదకే ధ్యాస ఉంటుంది. మీకు కూడా అలాగే అనిపిస్తే కామెంట్ చేయండి. అండ్ వీడియో కొంచెమైనా మిమ్మల్ని ఎంగేజ్ చేస్తుందని అనుకుంటున్నాను. ఒకవేళ ఈ వీడియో ఏమైనా నచ్చితే లైక్ చేయండి, కుదిరితే సబ్స్క్రైబ్ చేయండి. ఫైనల్గా నా పని అంతా ఫినిష్ చేసుకునేసరికి నైన్ థర్టీ అయిందండి. ఇంకా నైన్ థర్టీ తర్వాత పిల్లల్ని పడుకోబెట్టి మేము కూడా పడుకున్నాము. ఇంక ఇదేనండి ఈరోజు నా mini vlog. Thanks for watching. Good night.